100 మందికి 100 మంది ఒకే సమాధానం చెప్తారు, మేము క్రైస్తవులము అని. మసీదుకి వెళ్ళే నమాజ్ కోసం వెళ్తున్న ముస్లింలను అడగండి, 100 మందికి 100 మంది ఒకే సమాధానం చెప్తారు, మేము ముస్లిములమని. అదేం విచిత్రమో, గుడికి వెళ్తున్న మన హిందువులను అడగండి, 100 మందికి 100 మందిలో సుమారుగా 60-70 మంది ఏదేదో సమాధానం చెప్తున్నారు. ఏదేదో స్పష్టంగా అందరము ఒకే సమాధానం చెప్పలేకపోతున్నారు. కారణం ఏమిటి అంటాడు. ఇప్పుడు ఎవరైనా చెప్పొద్దన్నారా? మనం హిందువులము అని ఎవరైనా చెప్పొద్దన్నారా? కానీ మనకెందుకో మనకే అది చెప్పడానికి ఎందుకో ఒక సంకోచం, ఒక సిగ్గు, ఒక భయం. ఏమనుకుంటారో, నేను లౌకికవాదిని అని చెప్పుకుంటే పెద్ద గర్వం, నాకు అన్ని మతాలు సమానం అండి అని చెప్పుకోవడం పెద్ద గర్వం, అందరి దేవుళ్ళు సమానం అండి అని చెప్పుకోవడం పెద్ద అహంకారం, తెలియనితనం. నేను చెప్పిన మాట కాదు, వాళ్ళు చెప్పిన మాట.